ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారికి నివేదించాల్సిన ప్రసాదాలు ఏమేమిటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. అమ్మవారికి ఇష్టమైన ఈ ప్రసాదాలను సమర్పించి మీరు అన్ని శుభాలను పొందండి. దసరా శుభాకాంక్షలతో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా దేవి నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులుగా జరుపుకుంటారు కదా. ఈ తొమ్మిది రోజుల్లో ఎలాంటి ప్రసాదాలు ఒక్కొక్క రోజు అమ్మవారికి ప్రస సమర్పించాలని నివేదించాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ ప్రసాదం పెట్టాలని పరిశీలిస్తే హిందూ పండుగల్లో జరుపుకునే పండుగల్లో దసరా పండుగ చాలా ముఖ్యమైనది కదా. ఈ పండుగను కాబట్టి అమ్మవారికి చాలామంది ఉపాసనలో చండీ పారాయణాలు, లలితా సహస్ర పారాయణాలు చేస్తుంటారు. ఈ ఉపాసనా శక్తి సంపాదించుకోవడానికి కూడా చాలామంది చేస్తుంటారు. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన ప్రసాదాన్ని సమర్పిస్తుంటారు. ఆ ప్రసాదాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు అమ్మవారికి నివేదిస్తారు. ఏ రోజు ఏ ప్రసాదం పెట్టాలంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు, అంటే తొమ్మిది రోజులు జరుపుకునే పండుగని దేవీ నవరాత్రులు అంటారు కదా. పదవ రోజును విజయదశమిగా జరుపుకుంటారు. శరదృతు ఆరంభంలో ఈ పండుగ రావడంతో శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రులు మొదలైన వాటి నుంచి నాటి నుంచి విజయదశమి వరకు శక్తి స్వరూపుడిని అమ్మవారిని శక్తి స్వరూపుడిగా కొలుస్తారు. మొదటి మూడు రోజులు పార్వతీదేవిని గాను, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవి గాను, చివరి మూడు రోజులు సరస్వతీదేవి గాను పూజలు చేస్తారు. అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కో రూపంలో అలంకరిస్తారు. అంతేకాదు, ఈ నవరాత్రుల్లో దుర్గామాత ఎంతో ప్రీతికరమైన తొమ్మిది రకాల నైవేద్యాలను నివేదిస్తారు. అసలు అమ్మవారికి ఏ నైవేద్యాలు అంటే ఇష్టము, ఏ రోజు ఏ నైవేద్యం పెడితే అమ్మవారు కరుణిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు అమ్మవారికి మిరప గారెలు నివేదించాలి. అమ్మవారికి మిరప గారెలు అంటే చాలా ఇష్టం. నవరాత్రి ఉత్సవాల్లో మొదలైన నాటి నుంచి ఈ తొమ్మిది రోజులు దుర్గామాత మహిషాసురుడితో యుద్ధం చేస్తుంది. ఆ సమయంలో అమ్మవారికి ఎలాంటి అలసట రాకుండా ఉండడానికి గాను మిరపగారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక రెండో రోజు కట్టె పొంగలి. రెండో రోజు అమ్మవారికి బియ్యము, పెసరపప్పు, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి వేసి ఎంతో రుచికరమైన కట్టె పొంగలిని తయారు చేసి నైవేద్యంగా నివేదిస్తారు. అమ్మ వారు ఎంతో ఇష్టంతో స్వీకరిస్తారని భక్తుల యొక్క నమ్మకం. ఇక మూడవది దద్దోజనం. నిత్యం కొలిచే భక్తులకు చల్లని దీవెనలు అందించాలంటూ శాంతి రూపాన్ని కోరుకుంటూ అన్నపూర్ణాదేవికి పెరుగన్నంతో చేసిన దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక నాలుగవది నువ్వుల అన్నం.
ఉప్పు, కారం, నువ్వులు, కొబ్బరి వేసి నువ్వులన్నాన్ని కమ్మగా వండుతారు. తొమ్మిది రోజులు దుర్గామాత రాక్షసులతో పోరాడి నీరసించకుండా ఉండేందుకు నువ్వుల్లో ఉండే విష్ణుశక్తి తోడివ్వాలని ఈ ప్రసాదాన్ని ఇస్తారు. నువ్వులు మనిషికి చాలా మంచి శక్తిని ఇస్తాయి. చిత్రాన్నం, నిమ్మకాయ పులి కలిపిన పుల్ల పుల్లని పులిహోరను భక్తులే కాదు ఆ జగన్మాత కూడా ఎంతో ఇష్టంగా ఆరగిస్తారు. గూడాన్నం, పెసరపప్పు, బియ్యము, ఉడకబెట్టిన బెల్లము, సుగంధ ద్రవ్యాల పొడి, నెయ్యి, ఎండు ఫలాలను వేసి గూడాన్నాన్ని తయారు చేస్తారు. ఇది అమ్మవారికి ఎంతో ఇష్ట ఇష్టమైన ప్రసాదం. ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి భక్తులు సకల శుభాలు అందించమని కోరుకుంటారు. ఇక ఏడవ రోజు అప్పాలు, గోధుమ పిండి, బియ్యం పిండి, బెల్లము, సుగంధ ద్రవ్యాల పొడి వేసి చేసిన అప్పాలను అమ్మవారికి నివేదిస్తారు. ఆ ప్రసాదం అమ్మవారు క్షేత్రపాలుడు ఆంజనేయ స్వామి ఎంతగానో ఇష్టపడతాడు. ఇక శాకాన్నం ఎనిమిదో రోజు, అంటే అన్ని రకాల కూరగాయలతో చేసిందన్నమాట. సస్యవృద్ధిని కోరుకుంటూ తొమ్మిది రకాల సుగంధ ద్రవ్యాల పొడి, తొమ్మిది రకాల కూరగాయలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక తొమ్మిదో రోజు కదంబ ప్రసాదం, పదకొండు రకాల పప్పు బియ్యంతో చేసిన కదంబాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. మీరు ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ఈ తొమ్మిది రకాల ప్రసాదాలను అమ్మవారికి నివేదించి ఆమె ఆశీర్వాదాలు పొందండి. శుభమస్తు. అందరికీ దసరా శుభాకాంక్షలతో.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.